నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనము మూలా నక్షత్రానికి సంబంధించిన వ్యాధులు, అలాగే ఈ నక్షత్రంలో ఏ వ్యాధులు ఏర్పడే అవకాశం ఉన్నది అనేది కూడా మనము చెప్పుకోవచ్చు. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన వారికి వచ్చే అవకాశం ఉన్నది అని కూడా చెప్పొచ్చు. అలాగే మనము షష్ఠ అష్టమ వ్యయస్థానాలు కూడా పరిశీలించాలి, వారికి నడిచే మహర్దశ కూడా పరిశీలించాలి. అప్పుడు వాటికి అనుసంధానంగా చేసుకుని మాత్రమే మనము ఇవి రావచ్చు అని వారికి చెప్పినట్టయితే వాళ్ళు మెడికల్గా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే జ్యోతిష్యపరమైన పరిహారాలు కూడా వాళ్ళు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. వీరికి కూడా వాత సంబంధమైన దోషములు, కాళ్ళల్లో నొప్పులు, నేత్ర వ్యాధులు, శ్వాసకోశ సంబంధ వ్యాధులు, నోటి వ్యాధులు, కీళ్ళ నొప్పులు, సయాటికా ఇవన్నీ కూడా, లివర్కి సంబంధించిన వ్యాధులు కూడా, నడుము నొప్పులు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనము తీసుకున్నట్టయితే ఈ నక్షత్రంలో జన్మించిన వారికి ఈ వ్యాధులు రావటమే కాకుండా ఈ నక్షత్రాల్లో ఈ వ్యాధులు సంభవించే అవకాశం కూడా వీరికి ఉంటుంది అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మళ్ళీ వ్యక్తిగతమైన జాతక చక్ర పరిశీలన చేసి మాత్రమే మనం పరిహారం అనేది చేసుకోవాలి. కాబట్టి వారి వారి జన్మ జాతకము, గ్రహస్థితి, నవగ్రహం లగ్నము, రాశి, అలాగే నవగ్రహ స్థితి, నడిచే మహర్దశ, గోచారము, వీటన్నిటిని అనుసంధానం చేసుకుని మాత్రమే మనము పరిహారం చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే వైద్యపరమైన సలహాలు తీసుకుంటూ కూడా మనము ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.